నాకు సోషల్ మీడియాలో ఇది చూశాను, చూస్తేనే ఆశ్చర్యం వేసింది. ఏంటా ఈ విషయం అని చూశాను. చూడండి, రియల్ బాహుబలిని చూశారా? ఉత్తరాఖండ్కి చెందిన ఇతని పేరు మోహన్ సింగ్. ఇతనిని ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో పర్వత మనిషి అని పిలుస్తారు. ఎందుకంటే కొండపైన నివసించే గ్రామాలకు ఆయన ఒకేసారి నిండిన ఐదు సిలిండర్లను తీసుకువెళ్ళి ఆ ప్రజల ఇళ్లలో అందిస్తాడు. నిజంగా ఇతను బాహుబలి అని చెప్పేసి పెట్టారు. నాకు కూడా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే దాదాపు ఐదు గ్యాస్ సిలిండర్లు అంటే ఒక వంద ఇంకా నూట యాభై కేజీల బరువు వస్తుంది. అంత బరువుని కొండల్లోకి తీసుకువెళ్తున్నాడు అంటే ఇతనికి నిజంగా బాహుబలి అనే బిరుదు కరెక్ట్గా సూట్ అవుతుంది. ఇంకొక విషయం మీకు చెప్పాలి, పల్లెటూరు వాళ్ళం కాబట్టి మాకు తెలుసు, కొన్ని కొన్ని చోట్ల దావలు చాలా దరిద్రంగా ఉంటాయి, అసలు మేమే నడవలేం. అటువంటిది ఇంత బరువు పెట్టుకొని నడవడం అంటే చాలా అంటే చాలా గ్రేట్. కనీసం ఇటువంటి వాళ్ళకైనా సిలిండర్ ఎత్తుకొచ్చిన దానికి ఒక రెండు వందలు మూడు వందలు ఆనందంగా ఇస్తున్నారో లేదో తెలియదు ప్రజలు. కానీ మన భారతదేశంలో గ్యాస్ సిలిండర్ ఎత్తుకొచ్చిన ఒక యాభై రూపాయలు ఇవ్వాలి అంటే ఏడిసి ఏడిసి సస్తున్నారు అపార్ట్మెంట్ వాళ్ళు. పల్లెటూరు వాళ్ళని వదిలేయండి, వాళ్ళకి ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది, దయనీయ పరిస్థితుల్లో ఉంటుంది. పట్టణాల్లో వాళ్ళకి యాభై వంద ఏం పెద్ద మొత్తం కాదు కదా. కర్మగాలి లిఫ్ట్ పని చేయకపోతే పాపం వాళ్ళు థర్డ్ ఫ్లోర్ ఫోర్త్ ఫ్లోర్ ఇలా ఎత్తుకొని వస్తారు. అయినా ఒక యాభై రూపాయలు ఇవ్వడానికి ఏడిసి మొత్తుకునేటువంటి వ్యక్తులు ఇప్పటికీ ఉన్నారు. అటువంటి దరిద్రమైన జీవితాలు ఎందుకో నాకు అర్థం కావడం లేదు. పోనీ వాళ్ళు అన్ని విషయాల్లోనూ పొదుపుగా ఉంటారా అంటే కాదు. ఒక హోటల్కి వెళ్ళారు అంటే రెండు వేలు మూడు వేలు బిల్లు చెల్లిస్తారు. ఆ హోటల్ వాడికి అంటే వాడు కేవలం ఒక పది ఇరవై నిమిషాలు సర్వ్ చేసినందుకు రెండు వందలు మూడు వందలు టిప్ ఇచ్చి వస్తారు. మరి నీకు రెండు మూడు నెలలకు సరిపడా గ్యాస్ సిలిండర్ తెచ్చిచ్చిన వానికి కనీసం ఒక వందో, డబ్బున్న వాళ్ళు డబ్బు లేని వాళ్ళైనా ఒక యాభయో, పోనీ అట్లీస్ట్ ఒక ఇరవై అన్నా ఇవ్వాలి కదా. అది ఇవ్వడానికి కూడా ఏడ్చి మొత్తుకునే వాళ్ళు ఉన్నారు. ఏంటో.